భారతదేశంలో చర్చిలు లేకుండా చేస్తాం, ఈ భారతదేశంలో క్రైస్తవుడు అనేవాడే ఉండడు, ఈ భారతదేశంలో బైబుల్ చేతపట్టి వాక్యం బోధిస్తున్న పాస్టర్లు అనేవాడే ఉండడు, దీనికోసం ఏం చేయడానికైనా సిద్ధం, ఎక్కడికైనా వెళ్ళడానికి సిద్ధం అంటూ అప్పట్లో కరుణాకర్ సుగ్గున చేసినటువంటి వ్యాఖ్యలు దుమ్ము దుమారం అయ్యాయి. సో ఈ యొక్క విషయాలు తీసుకున్నటువంటి క్రైస్తవ సంఘాలు వెంటనే ధర్నాలు చేయడం, కొంతమంది పాస్టర్లు హైకోర్టును కూడా ఆశ్రయించారు. హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కొంతమంది మతోన్మాదులు, ఈ కరుణాకర్ సుగ్గున లాంటి కొంతమంది వ్యక్తులు క్రైస్తవ మతంలో అనేక అలజడులు సృష్టిస్తా ఉన్నారు, క్రైస్తవ చర్చిలే లేకుండా చేస్తా ఉన్నారు, క్రైస్తవులను చంపేస్తామంటూ రకరకాలుగా బెదిరింపు చర్యలు పాల్పడుతున్నారంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే హైకోర్టు ఈ యొక్క పిటిషన్ని రిజెక్ట్ చేసింది, అంటే తిరస్కరించింది. అసలు ఈ పిటిషన్లు మేము స్వీకరించము, ఇది కావాలని చెప్పి మీరు మత సంఘర్షణలు పెట్టుకోవడానికి చేసినటువంటి ఈ యొక్క అప్పీలు దీన్ని మేము మేము అంగీకరించమంటూ హైకోర్టు రిజెక్ట్ చేసింది. వెంటనే కొంతమంది పాస్టర్లు సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. సుప్రీంకోర్టు వెంటనే వీళ్ళు పెట్టినటువంటి పిటిషన్ని యాక్సెప్ట్ చేసింది. అయితే ఎవరైతే ఈ పాస్టర్లు ఉన్నారో వాళ్ళు సుప్రీంకోర్టు లాయర్లని వాళ్ళకి విషయం తెలియపరిచిన తర్వాత ఈ లాయర్లకి సుప్రీంకోర్టు జడ్జికి మధ్య వాదోపవాదాలు వినిపిస్తూ ఉన్నారు. అసలు ఏం జరిగింది, what is what అంటూ ఈ యొక్క లాయర్లు ప్రతి విషయాన్ని సుప్రీంకోర్టు జడ్జికి తెలియపరిచారు. అయ్యా, రెండు తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవ మతాన్ని లేకుండా చేస్తాము, చాలా దారుణాతి దారుణంగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు, క్రైస్తవులను చంపేస్తామంటూ కొంతమంది మతోన్మాదులు పలానా సో అండ్ సో సో అని చెప్పి ఇలాంటి కొంతమంది వ్యక్తులు ఇలా క్రైస్తవ మతాన్ని చాలా దారుణాతి దారుణంగా వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇలాంటి వారి మీద సివియర్ యాక్షన్ తీసుకోవాల్సిందిగా అని చెప్పి ఈ యొక్క లాయర్లు సుప్రీంకోర్టు జడ్జికి తమ యొక్క వాదనలు వినిపిస్తే సుప్రీంకోర్టు జడ్జి గారు ఒకే ఒక్క మాట అన్నారు, అసలు హైకోర్టును ఆశ్రయించకుండా సుప్రీంకోర్టుకి ఎందుకు వచ్చారు అని చెప్పి అనడంగానే వెంటనే ఆ లాయర్ చెప్పింది ఏంటంటే, ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి పాస్టర్స్ ఎవరైతే ఉన్నారో ఈ క్రైస్తవ సంఘాలు ఆల్రెడీ హైకోర్టును ఆశ్రయించారు, కానీ హైకోర్టు ఈ యొక్క అప్పీల్ని రిజెక్ట్ చేసింది, అందుకే సుప్రీంకోర్టును ఆశ్రయించారని చెప్పి ఆ లాయర్లు చెప్పేవాటికి సుప్రీంకోర్టు వెంటనే ఆదేశాలు జారీ చేసింది. ఈ యొక్క క్రైస్తవ సంఘాలు పెట్టేటువంటి కేసుని వెంటనే హైకోర్టు యాక్సెప్ట్ చేయాలి, దీని మీద సమగ్ర విచారణ చేపట్టండి. ఒకవేళ ఈ యొక్క క్రైస్తవులు చెప్పేది కనుక నిజమైతే, ఎవరైతే ఇలాంటి కీలకమైన వ్యాఖ్యలు చేసిన వాళ్ళు నిజంగా ఉంటే ఇలాంటి వారి మీద కఠినాతి కఠినంగా శిక్షలు వేయండి. మతాన్ని రెచ్చగొడుతూ ఇలాంటి అలజడులు సృష్టిస్తూ శాంతి భద్రతలకు భంగం కలిగిస్తున్న వారిని ఎట్టి పరిస్థితులు ఉపేక్షించొద్దంటూ సుప్రీంకోర్టుకి హైకోర్టుకి లెటర్ రాసింది. సో వాళ్ళకి సంబంధించినటువంటి ఆ యొక్క ఆర్డర్స్ కాపీస్ పంపించడంతో వెంటనే హైకోర్టు ఈ యొక్క కేసుని రీఓపెన్ చేశారు, రిజెక్ట్ చేసినటువంటి కాపీని యాక్సెప్ట్ చేశారు. ప్రస్తుతం హైకోర్టులో కూడా వాదనలు వినిపించడానికి ఈ యొక్క క్రైస్తవ సంబంధించినటువంటి లాయర్లు సిద్ధంగా ఉన్నారు. అయితే సుప్రీంకోర్టు ఈరోజు తీసుకున్న నిర్ణయానికి నిజంగా క్రైస్తవ సంఘాలు, క్రైస్తవ్యులు, అలాగే కొంతమంది పాస్టర్లు పెద్ద ఎత్తున ఆనందం వ్యక్తం చేశారు. ఎందుకంటే ఈ రోజున క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడులే కావచ్చు, రకరకాల విషయాలే కావచ్చు, చర్చిలు కూల్చడమే కావచ్చు, కొన్ని కొన్ని క్రైస్తవ మతాన్ని చాలా దారుణాతి దారుణంగా ప్రవర్తించే విధంగా ఉన్నాయి. సో ఇలాంటి టైంలో సుప్రీంకోర్టు ఇలాంటి నిర్ణయం తీసుకున్నందుకు నిజంగా హ్యాట్సఫ్ అనే చెప్పాలి. అయితే ఇంకొక విషయం ఏంటంటే, వీళ్ళు కొంతమంది పేర్లు చెప్తారు, కరుణాకర్ సుగ్గున, రాధా మనోహర్, హమారా ప్రసాద్, అలాగే లలిత్ కుమార్, ఇలాంటి వాళ్ళు వీళ్ళు వాళ్ళ యొక్క మత గ్రంథాలని కనీసం వాళ్ళు పురాణాలు ఏం చెప్తా ఉన్నాయి, మత గ్రంథాలు ఏం చెప్తా ఉన్నాయి, రాముడు, భీముడు ఇలాంటి రకరకాల వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దేవుళ్ళ గురించి బోధించడం మర్చిపోయారు వాళ్ళు. ఎంతసేపు క్రైస్తవ మతం మీద వాళ్ళు అలాగన్నాడు, వీడు ఎలాగన్నాడు, వాళ్ళు అలా చేసాడు, వీడు ఎలా చేసాడు అని చెప్పి బురద జల్లే వ్యాఖ్యలు చేయడానికి ఇలాగ క్రైస్తవ మతాన్ని రకరకాల మాట్లాడటమే తప్ప కనీసం వాళ్ళ సబ్జెక్ట్ చెప్పినటువంటి దాఖలు చాలా తక్కువ అండి. అందుకే ఈ రోజున క్రైస్తవులు కేసులు పెట్టడమేమో కానీ వాళ్ళ హిందూ మతంలోనే ఎవరైతే ఈ యొక్క హిందూ మతం అని చెప్పి ఈ ఉన్నారో వాళ్ళల్లోనే కొంతమంది ఈ కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్ మీద కేసులు బనాయించడం జరిగింది. ముఖ్యంగా కరాటే కళ్యాణి గారిని కానీ ఒకసారి చూసుకుంటే ఆవిడ హిందూ మతానికి సంబంధించిన ఆవిడే, ఆవిడ కూడా ఈ రోజున ఈ లలిత్ కుమార్ మీద, కరుణాకర్ సుగ్గున మీద కేసులు పెట్టిందంటే ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే వీళ్ళు సనాతన ధర్మం అంటూ, హిందువులు అంటూ హిందువుల దగ్గర ఫోన్పేలో చెప్పి రకరకాలు పెట్టేసి మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి డబ్బులు వసూలు చేస్తానంటే ఈ కరాటే కళ్యాణి గారు రెండు వేల ఇరవై మూడు నుంచి రకరకాల కేసులు పెట్టారు. సో ఈ రోజున ఎప్పుడైతే ఈ సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుందో ఈ రోజున మళ్ళీ కరాటే కళ్యాణి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం, ఇలాంటి వారిని నిజంగానే కఠినంగా శిక్షించాలి, ఎవరి మతాన్ని వాళ్ళు స్వీకరించుకునే హక్కు రాజ్యాంగం కల్పించింది, మీరు ఇష్టానుసారంగా మీరు వ్యాఖ్యలు చేస్తా ఉంటే వాళ్ళని లేకుండా చేస్తాం, వీళ్ళు లేకుండా చేస్తాం, మతాలని తొక్కేస్తాం, చర్చిలు లేకుండా చేస్తామంటే ఎవరు ఊరుకుంటారు? సో వాళ్ళల్లో కూడా కాస్త చైతన్యం వచ్చి ఎవరి మతాన్ని వాళ్ళు స్వీకరించుకునేటప్పుడు వాళ్ళ యొక్క భక్తి భావాలతో వాళ్ళు ఉంటారు. మీరు వేరే మతం పట్ల కించపరిచే వ్యాఖ్యలు చేస్తున్న వాళ్ళు ఇలాంటి వాళ్ళు హిందూ ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళు కాదు. వీళ్ళు హిందూ ధర్మాన్ని అడ్డం పెట్టుకొని ఈ సనాతన ధర్మం అంటూ కావాలని చెప్పి ఎదుటి వాళ్ళ మీద బురద జల్లే వ్యాఖ్యలు చేయడం, ఇబ్బంది కలిగే మాటలు మాట్లాడడం చేస్తున్న వాళ్ళని కఠినంగా శిక్షించాలంటూ ఈ హిందూ ధర్మంలోనే హిందూ మతాన్ని స్వీకరించిన వాళ్ళు అనేక మంది ఈ రోజున అలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది. సో ఒక్కసారి వాస్తవాలు తెలుసుకోండి. గత కొన్ని సంవత్సరాలు బట్టి ఈ చాలా వరకు అంతకుముందు చాలా బాగుండేది. ఎవరికి నచ్చినటువంటి మతాన్ని వాళ్ళు సోషల్ మీడియాను ఉపయోగించుకునో, లేదంటే టీవీ ఛానల్లో ప్రచారంలో కావచ్చు, లేదంటే వాళ్ళ యొక్క ఊర్లో వాళ్ళ రకంగా ఎక్కడ చూసినా సరే హ్యాపీగా ఎవరి మతాన్ని వాళ్ళు సేకరించుకున్నారు. వెళ్ళేదారులు ఇప్పుడు ఇది రోడ్డు అండి, రోడ్డు మీద చర్చిలు కనబడతా ఉంటే, మసీదులు కనబడతా ఉంటే, హిందూ దేవాలయాలు కూడా కనబడతా ఉంటాయి. ఇప్పుడు క్రైస్తవుడు రోడ్డు మీద పాట పాడుకుంటూ వెళ్ళాడు అనుకోండి, అది నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు అన్ని దారులు కనబడినప్పుడు అది ఏదైనా అవ్వచ్చు, అక్కడ హిందువులు ఉండొచ్చు, ముస్లింలు రకరకాలుగా ఉండొచ్చు. ఆ పాట వినేవాడికి నచ్చితే వింటాడు, లేదంటే మెదలకుండా నాకు ఎందుకని చెప్పి ఎవరి దారిన వెళ్ళిపోతాడు. ఇలాగే ఇలాగ అందరూ ఇప్పుడు హిందువులు పాట పాడినవన్నీ వీళ్ళకి వినిపిస్తాయి, ముస్లిం నమాజ్ చేసుకుంటే అందరికీ వినిపిస్తూ ఉంటాయి. అలాగే ఎవరికి అబ్జెక్షన్ పెట్టుకోకుండా చాలా బాగా ఉండేది ఒకప్పుడు. ఒకప్పుడు సంగతి నేను చెప్పేది, చక్కగా అందరూ కలిసికట్టుగా ఉండేవాళ్ళు, చక్కగా హ్యాపీగా జీవిస్తూ ఉండేవారు. కానీ రానున్న రోజుల్లో ఏమైందంటే ఇక్కడ హిందువుల్లో కొంతమంది ఉన్నారు కదా, ఇప్పుడు వీళ్ళలోనే ఉన్నారు కదా, ఈ లలిత్ కుమారు, కరుణాకర్ సుగ్గున ఇలాంటి వాళ్ళు ఉన్నారు కదా, క్రైస్తవులు లేకుండా చేస్తాం, వాళ్ళు లేకుండా ఏ ఇలాంటి మాటలు మాట్లాడే ఒకరికొకరు గొడవలు రేపేలా చేశారు ఫస్ట్ ఆఫ్ ఆల్. అయితే ఇక్కడ మ క్రైస్తవులు మత మార్పులు చేస్తున్నారని చెప్పి కొన్ని రకాలుగా వచ్చినాయి. ఇక్కడ మత మార్పులు చేయడం అంటే బలవంతంగా వెళ్ళిపోయి నువ్వు మతం మారాలి, నువ్వు మతం మారిపోవాలి, ఇదిగో ఆ దేవుడు అలాంటోడు ఎలాంటోడు అని చెప్పి ఎక్కడ చెప్పిన సంఘటనలో నాకు తెలిసి ఎక్కడైతే నాకైతే అనిపించలే. ఒకవేళ మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు, ఎందుకంటే పలానా చోట్ల జరిగినాయి అని చెప్పి ఏం చెప్తే నిజంగా క్రైస్తవుల పరంగా ఒకళ్ళు తప్పు చేస్తే క్రైస్తవుల్ని నేను వేరొక వీడియో చేసి ఇలాంటి చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి నేను నెక్స్ట్ వీడియో చేస్తా, ఖచ్చితంగా చేస్తా. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు అంటే నాకున్నటువంటి పరిధిలో నేను చేసినటువంటి విషయాల్లో అయితే ఎక్కడికక్కడ దా సువార్త దండయాత్రలు చేయడానికి వెళ్తూ ఉంటారు. సో ఒక పాట పాడి ఒక వాక్యం బోధించి ఒక వాక్యం చెప్పినంత మాత్రాన వెంటనే మారిపోతే అది మీ హిందూ ధర్మంలో మీకు ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు సేకరించవచ్చు కదా. ఈ మీకు నచ్చితే మీరు మారే ఉంటారు అనుకో, అది మీ ఇష్టం. అది నచ్చకపోతే నీ బలవంతంగా మార్చితే అది తప్పు. నీకు ఒక పాట పాడినందుకే నువ్వు మారిపోతావా? నీ విశ్వాసం నీ భక్తి మీద అంత నమ్మకం ఉందా? ఒకసారి నీకు నువ్వు ప్రశ్నించుకో. సో ఈ రకంగా మీకు ఇబ్బంది కలిగి దీన్నే ఈ యొక్క మత మార్పిడి అనుకుంటే అది మనం ఏం చేయలేం. ఈ రోజున మత మార్పిడి అంటే నిన్ను బలవంతంగా నిన్ను ఇబ్బంది పెట్టేసి ఇదిగో నువ్వు మతం మారతావా మారవా, నువ్వు నమ్ముకున్నది ఆ దేవుడు మంచుడు కాదు ఈ దేవుడు మంచుడు అని చెప్పి ఇలాగ నిన్ను ఇబ్బంది పెట్టి ఇలా చేశారనుకో అతను మత మార్పిడి. ఇలాంటి వారిని తొక్కుపట్టు నారదేయాలి ఖచ్చితంగా. నేను అంటున్నాను కదా, ఎవడైనా సరే బలవంతంగా నువ్వు క్రైస్తవ మతాన్ని స్వీకరించు, నువ్వు క్రైస్తవ మతాన్ని కాదు హిందూ మతాన్ని స్వీకరించు, ఇదిగో నువ్వు హిందూ కాదు ఇది కాదు ముస్లిం మతాన్ని స్వీకరించు అని చెప్పి ఎవరైనా సరే బలవంతంగా నిన్ను ఇబ్బంది కలిగిస్తే ఖచ్చితంగా ఇలాంటి వారిని సాక్ష్యాధారాలతో చూపిస్తే ఖచ్చితంగా కఠిన శిక్ష పడేలా చేయాలి. ఎవరైనా సరే ఏ మతంలో వాళ్ళైనా సరే మత మార్పిడి చేసినా ఖచ్చితంగా చేయాలి. కానీ ఇక్కడ జరిగేటువంటి విషయాలు ఏంటంటే ఎవరు మత మార్పులు చేసుకోరు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు జీవిస్తూ ఉంటారు. సో ఇక్కడ అత్యుత్సాహాలు పోయి రకరకాల వ్యాఖ్యలు చేసుకుంటూ మతాల మధ్య చిచ్చులు పెడుతూ రకరకాలుగా వ్యాఖ్యలు చేస్తూ ఇబ్బంది కలిగించే వాళ్ళని ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలి. ఈ రోజున సుప్రీంకోర్టు కూడా తేల్చి చెప్పింది అదే, మతం పేరట ఎవరైనా సరే ఇబ్బంది కలిగించేలా ఉంటే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోండి.
ఒకవేళ ఇలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి నిజమైతే, ఇప్పుడు ప్రజెంట్ కొంతమంది పేర్లు చెప్పారు కదా, ఈ కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్ రకరకాలు ఉన్నారు కదా, వీళ్ళ మీద ఆల్రెడీ కోర్టు నుండి నోటీసులు జారీ చేశారు. ఖచ్చితంగా విచారణకి వెళ్ళి ఎవరైతే ఆ సిట్ విచారణలో వీళ్ళు ఉన్నట్టు ఉన్నటువంటి వీళ్ళు ఉన్నారో వీళ్ళందరితో హాజరయ్యి ఇలాంటి విషయాలు మీరు చేశారని చెప్పి తెలుసుకున్న తర్వాత సుప్రీంకోర్టుకి విషయం తెలియపరచాలి. హైకోర్టు దీని మీద ఎంక్వైరీ చేపట్టాలి. హైకోర్టు కూడా దీని మీద తీర్పు ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టు కూడా విషయం తెలియపరచాలి. సార్, మేము మీరు ఇచ్చినటువంటి ఆదేశాలను స్వీకరించాము, ఎంక్వైరీ చేసాము, ఇది ఇలా జరిగింది, ఇంత ఆధారాలు సేకరించారు, ఇలా వచ్చింది, ఇలా జరిగిందంటే వాస్తవం అవాస్తవం ఏ విషయం మళ్ళీ సుప్రీంకోర్టు తెలియపరచాలి. సో అప్పటి వరకు అయితే ఖచ్చితంగా ప్రస్తుతం ఈ యొక్క కరుణాకర్ సుగ్గున మీద వాళ్ళ మీద వీళ్ళ మీద కేసులు అయితే నమోదు అవడం గ్యారంటీ. కానీ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే హైకోర్టు వదిలేసింది, కేసు ఏం లేదని చెప్పి తోసేసింది, సుప్రీంకోర్టును ఆశ్రయించి సుప్రీంకోర్టు కూడా ఏం లేదని చెప్పి తోసేసింది, ఇక హిందూ మతానికి మనమే, సనాతన ధర్మాన్ని కాపాడేది మనమే అని చెప్పి వాళ్ళు వాళ్ళ మతాన్ని పట్ల లేదంటే వాళ్ళకున్నటువంటి ఫ్యాన్స్ ఫాలోయింగ్ లేదంటే వాళ్ళకున్నటువంటి సబ్స్క్రైబర్స్కి విషయం తెలియపరచాలి కాబట్టి అసలు ఏం లేదు, ధైర్యంగా ఉండండి, అది ఉండండి, ఇది ఉండండి అని చెప్పి వాళ్ళ యొక్క స్టైల్లో వాళ్ళు వ్యాఖ్యలు చేస్తున్నారు. సో సుప్రీంకోర్టు అయితే ప్రస్తుతం అయితే వీళ్ళ మీద ఎంక్వైరీ చేసి విషయాలు తెలియపరచండి అంటూ ఖచ్చితంగా స్టే అయితే వివరించింది. సో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వీళ్ళు అరెస్ట్ అవుతారా లేదంటే ఎంక్వైరీ జరుగుతా రాబోయే రోజుల్లో ఇంకో వీడియో తీసి మీకు విషయం తెలియపరుస్తా.